ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వం 50 రోజులు అయింది వచ్చి?
చాలా బాగుంది. అంటే ఇప్పుడు 2 నెలలు కూడా కాలేదు కదా, 2 నెలలు అయిందా?
అవ్వలేదు.
మరి అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని ఊరినే అంటారు తప్ప అన్నీ ఇస్తారు. నిదానం, కొద్దిగా టైం పడుతుంది కదా.
ఇప్పుడు అరాచకాలు చేస్తున్నారు ఆంధ్రాలో అంటున్నారు కదా నా జగన్.
ఏం జరిగినాయి అరాచకాలు చెప్పండి?
36 మందిని చంపేశారు అంటున్నారుగా.
చూపించమనండి. వాళ్ళ గవర్నమెంట్లో ఎంతమందిని చంపారు?
హ్మ్.
ఏమన్నా న్యాయం ఉండాలి కదా దేనికైనా, ఏదో మాటలు కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఎన్నో మటలు జరిగినాయి, ఎన్నో అరాచకాలు జరిగినాయి.
హ్మ్.
పేదోడు గవర్నమెంట్ అన్నాడు, పేదోడికి ఏం చేశారు చెప్పండి? కట్టేసిన ఉన్న ఇళ్ళే ఇంతవరకు ఇవ్వలేదు. 25,000 చొప్పున కట్టించుకున్నారు, బ్యాంకులో లోన్లు తీసుకున్నారు మా పేరున.
హ్మ్.
ఏం చేశారు పేదోడికి?
సౌత్ ఇండియా బీహార్ చేసేసారు ఆంధ్రాని 50 రోజుల్లో అని చెప్పేసి మొన్న వ్యాఖ్యలు చేశారు.
మళ్ళీ జగన్ గెలిస్తే కంపల్సరీ అయ్యేది బీహారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి చెప్పండి? ఉద్యోగాలు ఉన్నాయి అసలు ఎవరికన్నా?
హ్మ్.
ఒక్క ప్రాజెక్ట్ కానీ ఏదైనా పూర్తయిందా? ఏం కాదు, అంతా పాడు చేసి వదిలేశారు. మరి బాగు చేయాలంటే కొంచెం టైం పడుద్ది. బాబు గారు వచ్చి అన్నాలైంది, 2 నెలలు అయింది. నిదానంగా మొత్తం అన్నీ శుభ్రంగా చేస్తాడు, కంగారు ఏం అక్కర్లా.
ఏదో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం కదా అంటున్నాడు కదా జగన్ మొన్న.
ఏంటయ్యి మీకు తెలియని ఏమున్నాయి చెప్పండి?
సచివాలయం కానీ వాలంటీర్ కానీ.
వాలంటీర్ ఉద్యోగాలైనా ఎంత జీతం?
హ్మ్. చెప్పండి.
ఏమన్నా మాట్లాడితే కాస్త అర్థం ఉండాలా.
ఓకే.
వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఏదో మేము మాట్లాడుతున్నాం, మాకు అధికారం ఉందని. ఎవరన్నా బయటకు వచ్చి ఇట్లా మాట్లాడతాక ఏమన్నా ఉందా? ప్రతి వాళ్ళ మీద కేసు పెట్టడమేగా.
ఇప్పుడు ఉందండి ఆ పరిస్థితి మాట.
ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఏది లేదనే కదా. నా పేరు కొలుసు రాంబాబు యాదవ్, రాసుకోండి. గవర్నమెంట్ మారింది, బంగారులాగా ఉంటుంది. మీకు నిజంగా మీకు తెలియట్లేదా తేడా? 2 నెలలకే తేడా తెలుస్తుంది కదా. ఎవరినన్నా అడగండి ఇక్కడ.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు జగన్ గారు. Chandrababu గారు దాన్ని రద్దు చేశారు కదా, ఎలా చూస్తారు?
ఆ రాళ్ళు 15 కోట్లు పెట్టు, 15,000 కోట్లు, 1500 కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కట్టేశారు. దాంట్లో రాళ్ళు పెట్టారు. దేనికి ఉపయోగం ఆ రాళ్ళు చెప్పండి? కట్టిన ఇల్లు అయితే ఇవ్వలేదు, కానీ అమరావతిలో సెంటు సెంటు స్థలం ఇచ్చాడు. ఏం చేద్దామని? ఇంకా నాశనం చేద్దామని, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పటికి అయింది చాలు.
ఇప్పుడు అంతకుముందు
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు, ఓటేసాం, నాశనం చేసేసాడు. కాదని చెప్పమానండి, పాడవలేదని చెప్పమానండి. అది
ఇప్పుడు జగనన్న భూరక్ష అని చెప్పేసి పాస్ పుస్తకాల మీద రాళ్ల మీద ఆయన ఫోటోలు వేశారు. Chandrababu గారు వచ్చి దాటిని రద్దు చేశారు. ఎలా చూస్తారండి?
రద్దు చేయడం ఏంటండి? మంచి పని చేశారు, దాన్ని అభినందించాలి మీరు.
హ్మ్.
మీ తాతలు ఇచ్చిన ఆస్తుల మీద మీ ఫోటోలు మీ తాతల ఫోటోలు ఉండాలి. జగన్ బొమ్మ ఉండటం ఏంటి?
హ్మ్.
ఎంతవరకు న్యాయం అది? అదేనా పరిపాలన?
హ్మ్.
ఎవరి ఆస్తి మీద ఎవరు ఫోటోలు పెడతారు చెప్పండి?
ఓకే.
మీ ఆస్తి మీద మీ ఫోటోలు ఉండాలి, లేకపోతే మీ తండ్రి మీ తాతయ్య ఉండాలి. జగన్ ఫోటోలు ఉండటం ఏంటి? జగన్ అంతవరకు పరిపాలన, సీఎం అంతవరకే.
అందరు ఆస్తులు దొబ్బేద్దాం అనుకుంటున్నారా ఏంటి? న్యాయమేనా అది?
ఇప్పుడు మొన్న అంబటి రాంబాబు గారు అన్నారు.
ఏమంటే అంబటి రాంబాబు గారు పోలవరం ఎప్పుడు పూర్తవుద్దో నాకే తెలియదు అన్నారు. ఆయన గురించి ఎందుకంటే మాటలు, డ్యాన్సులు చేసుకుంటా పనికొస్తాడు ఆయన. బంగారులో డ్యాన్స్ మాత్రం బాగా చేస్తాడు.